జీవీఎంసీ 65వ వార్డు వాంబే కాలనీ గరుడాద్రి కొండపై వెలసిన వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఈరోజు అంగరంగ వైభవంగా ఆలయ ధర్మకర్త మంత్రి మంజుల, ఆలయ చైర్మన్ దొడ్డి రమణ నేతృత్వంలో జరిగినది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆంధ్రప్రదేశ్ సాధు పరిషత్ అధ్యక్షులు శ్రీనివాసానంద సరస్వతి స్వామి విచ్చేసి ధ్వజస్తంభ ప్రతిష్ఠ మహోత్సవంలో ఆయన చేతుల మీదుగా నిర్వహించారు.
వైకుంఠ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ధ్వజస్తంభ ప్రతిష్ట. జీవీఎంసీ 65వ వార్డ్ వాంబే కాలనీ గరుడాద్రి కొండపై వెలిసిన వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఈరోజు అంగరంగ వైభవంగా ఆలయ ధర్మకర్త మంత్రి మంజుల, ఆలయ చైర్మన్ దొడ్డి రమణ నేతృత్వంలో జరిగినది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆంధ్రప్రదేశ్ సాధు పరిషత్ అధ్యక్షులు శ్రీనివాసానంద సరస్వతి స్వామి ఇచ్చేసి ధ్వజస్తంభ ప్రతిష్ట హోమాల్లో ఆయన చేతుల మీదుగా నిర్వహించారు. గాజువాక మాజీ శాసనసభ్యులు తిప్పల నాగిరెడ్డి విచ్చేసి పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. ముఖ్య అతిథులు మాట్లాడుతూ గత 3 రోజులుగా ధ్వజస్తంభ ప్రతిష్ట కార్యక్రమంలో ఆలయ కమిటీ వారు అంగరంగ వైభవంగా నిర్వహించే భక్తులచే పూజా కార్యక్రమాలు ఘనంగా నిర్వహించారు. ఉత్తరాంధ్రలో ఉత్తర ద్వారంలో నిర్మించబడ్డ ఆలయం గరుడాద్రి కొండపై వెలిసిన వైకుంఠ వెంకటేశ్వర స్వామి ఆలయం. 7 వారాలు స్వామివారిని పూజించిన వారికి స్వామివారు కరుణా కటాక్షాలు వారందరిపై ఉంటాయని, స్వామిని నమ్మిన వారికి కోరికలన్నీ తీరుతాయి భక్తుల ప్రగాఢ నమ్మకం. ఈ యొక్క కార్యక్రమంలో శ్రీరామమూర్తిరాజు, పార్వతీదేవి దంపతులు, మిత్తన అప్పలరెడ్డి, లక్ష్మీ దంపతులు, పెంటకోట నాగేశ్వరరావు దంపతులు, ఆకుల అప్పలసూరి, రామలక్ష్మి, సుబ్బరాజు, సాలాపు రామారావు ఆలయ కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
యంత్రాంగం చాలా ఇబ్బందులు పెట్టారు. మరి ప్రభుత్వం కూడా ఆలోచన చేసి హిందువులందరూ అభిమానించి ఈ ప్రభుత్వానికి హిందూ ధర్మాన్ని నిలబెడుతుంది అని, హిందూ ధర్మాన్ని కాపాడుతుంది అని కోటి ఆశలతో కూటమి ప్రభుత్వానికి పట్టం కట్టడం జరిగింది. మరి ఇటువంటి తరుణంలో కూటమి ప్రభుత్వం కూడా ఖచ్చితంగా మరి ఇక్కడ ఉండేటటువంటి ఆలయానికి అన్ని విధాలుగా సహకరించాలని మేము మరీ మరీ కోరుతూ, హిందువులు ఏ ఆశలు పెట్టుకొని కూటమి ప్రభుత్వాన్ని గెలిపించారో అటువంటి అవకాశాలు ఖచ్చితంగా హిందువుల పట్ల కూటమి ప్రభుత్వం చూపించాలని, అలాగే వైకుంఠ వెంకటేశ్వర స్వామి వారికి ఆంధ్రప్రదేశ్ సాధు పరిషత్తు హిందూ సంఘాలు అందరం కూడా అండదండలుగా ఉన్నాం. వారు చేసే ప్రతి దైవ కార్యం, ప్రతి లోక కళ్యాణం కోసం చేసే ప్రతి కార్యం వెనకాతల మేమందరం కూడా ఉండి ఆలయ అభివృద్ధిలో కూడా మా వంతు మేము భాగస్వాములు అవుతాం. ఇప్పటికే ఉత్తరాంధ్రలో చాలామంది స్వామిని దర్శిస్తూ తరిస్తూ ఉన్నారు. ఇంకా రానున్న రోజుల్లో స్వామివారికి ధ్వజస్తంభం కూడా ఈరోజు ప్రాణప్రదమైన ప్రతిష్ఠ జరిగింది. రానున్న రోజుల్లో దివ్యమైన క్షేత్రంగా మన వైకుంఠ వెంకటేశ్వర స్వామి వారు ఉత్తరాంధ్ర ప్రజలందరూ కొంగు బంగారంగా ఆయన భాసిల్లుతారని, భక్తుల తాలూకు కోరికలు తీరుస్తారని ఖచ్చితంగా ప్రగాఢమైన నమ్మకం మాకున్నది. భక్తులందరూ అన్ని విధాలుగా సహకరించి ప్రభుత్వం కూడా హిందుత్వాన్ని నిలబెట్టే విధముగా ఇక్కడ చర్యలు చేపట్టాలి. ఇక్కడ జరిగే ప్రతి కార్యక్రమానికి స్థానిక ప్రజాప్రతినిధులు కూటమి ఖచ్చితంగా అభివృద్ధి బాటలు వేయాలని ఈ సందర్భంగా మేము అనేక విధాలుగా సూచిస్తూ ఈ కార్యక్రమాన్ని ఇంతటి వైభవముగా ఈ ధ్వజస్తంభాన్ని ప్రతిష్ఠ చే పాల్గొన్న భక్తులందరికీ, కమిటీ వారికి ఆ దివ్యమైనటువంటి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు అందించాలని కోరుతున్నాము.
దైవం వెంకటేశ్వర స్వామి తాలూకా ధ్వజస్తంభ కార్యక్రమం అనేది 3 రోజులు బట్టి పూజా కార్యక్రమాలు ఘనంగా నిర్వర్తించి ఈ రోజున ధ్వజస్తంభం ఆవిష్కరణ జరిగింది. ఈ సందర్భంగా 50 మంది భక్తులు ఇందులో పాల్గొని స్వామివారి ఆశీస్సులు పొందే విధంగా మరి ఇక్కడ ఇచ్చేసినటువంటి స్వామీజీ శ్రీనివాసానంద స్వామీజీ వారు ఆధ్వర్యంలో కార్యక్రమం నిర్వర్తించబడ్డది. ఆలయ కమిటీ చైర్మన్గా దొడ్డి రమణ గారు, అలాగే మంజుల గారు ఈ ఆలయ నిర్మాణంలో మొదటి నుంచి కూడా ఆవిడ ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకొని అనేకమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొని కూడా ఆ దేవుని ఆశీస్సులతో ఈరోజు ఈ కార్యక్రమం జయప్రదం అయిందంటే అది వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతోనే జరిగింది. దీనికి సహకరించిన 50 మంది భక్తులకి ఈ సందర్భంగా హృదయపూర్వకమైన ధన్యవాదాలు మీ ద్వారా తెలియపరచు.